కాంట్రాస్ట్ బార్డర్, మీనాకారి రకరకాలతోని షాప్ వాళ్ళు అమ్ముతాడు. ఇట్లా ఉండదు, హ్యాండ్మేడ్ ఐటమ్ ఉన్నది. అందుకే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర వస్తుంది. బట్ట కూడా చాలా స్మూత్గా. ధర్మవరం, కంచి ఎక్కడైనా పోతే ఈ రేట్లో దొరకదు. ఆ రేట్ మీకు ఆఫర్లో ఇస్తున్నా. ఫ్లోరల్, కలంకారీ, పీకాక్స్, ప్యారెట్స్ అన్ని డిజైన్స్ ఉంటాయి. లైట్గా ఐటమ్స్ గురించి మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ వీడియో కాల్ చేయండి.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో Radhe Sarees నుండి పట్టు శారీ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ పీస్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకి కాల్ చేసినట్లయితే అన్ని డీటెయిల్స్ ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేయండి.
నమస్కారం అండి. మాది వచ్చేసి Radhe Sarees. ఇది Madina సర్కిల్ దగ్గర ఉంటుంది. మాది వచ్చేసి 40 years పాత షాప్ ఉన్నది. ఫ్యాన్సీ పట్టు, గద్వాల్, కాటన్ అన్ని రకాలు దొరుకుతుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉన్నది, దాని గురించి pattu sarees చూపిస్తున్నా. మంచి ఆఫర్స్లో మంచి ఐటమ్ చూపిస్తున్నా. మంచి పట్టు, మామూలు పట్టు మార్కెట్లో దొరకాల్సింది అన్ని తేడాలతోని చెప్తా. యథార్థంగా మా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా ఆఫర్లో ఇస్తున్నా. మ్యారేజ్ సీజన్లో అక్కడక్కడ మోసం కాకుండా ఒరిజినల్ pattu sarees చూడండి. రకాలు స్టార్ట్ చేస్తున్నా, ఒక్కొక్క రకం స్టార్ట్ చేసి చూపిస్తా. 400తోని చీరలు స్టార్ట్ ఉన్నాయి మా దగ్గర. మగ వీడియోలో అయితే మంచి క్వాలిటీ 550తోని స్టార్ట్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది ఒక రకం ఉన్నది, కాంట్రాస్ట్ బార్డర్. ఇదిగోండి, ఇట్లా రిచ్గా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. All over full meenakari work ఉంటుంది చీర. బట్ట కూడా స్మూత్గా ఉంటుంది. చీర లెంత్ వచ్చేసి కూడా మీకు 45 ఇంచెస్ లెంత్ వస్తుంది. మళ్ళీ చీర వచ్చేసి 6.5 మీటర్ ఉంటుంది. ఇది యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 975 ఉన్నది. మగ వీడియోలో ఆఫర్ కింద ఇది ఓన్లీ 550 మాత్రమే ఇస్తున్నా. దీంట్లో మళ్ళీ మీకు ఇట్లా డిజైన్స్ కూడా వస్తాయి. 4 కలర్స్ వస్తుంది. ఈ డిజైన్ 4 కలర్స్ వస్తుంది. ఇది ఒక డిజైన్ కూడా చూడండి, mango design, pan design, heart design, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. బార్డర్ కూడా చూడండి, ఇంత రిచ్గా వస్తుంది బార్డర్. దీనికి బ్లౌజ్ చూడండి, డైమండ్ బ్లౌజ్ ఉన్నది. మొత్తం జరీ వర్క్ వస్తుంది బ్లౌజ్కి. ఇది మొత్తం ఏమైనా ఫాయిల్ ప్రింట్ లేదండి, ఇవన్నీ ఒరిజినల్ చీరలు ఉంటుంది. మొత్తం సాఫ్ట్ ఉంటుంది బట్ట. 4 కలర్స్ వస్తుంది ఈ డిజైన్లో. ఇక్కడ 4 కలర్స్ మ్యాచింగ్ కూడా చూపించేస్తా. 1 2 3 4 కలర్స్ వస్తుంది. దీంట్లో ఇన్విటేషన్ కూడా వస్తుంది. మార్కెట్లో చాలా వరకు ఇన్విటేషన్ కూడా ఉంటుంది. దానికి దీనికి చాలా తేడా ఉంటుంది అండి. ఇదిగో ఇది ఇన్విటేషన్ ఉన్నది.
ఇది ఓన్లీ 400 మాత్రమే ఉంటుంది. మగ ఇట్లా సొంటి ఐటమ్స్ మేము అమ్మం. మేము ఓన్లీ క్వాలిటీ బ్రాండ్ ఐటమ్ పెద్ద చీరలే అమ్ముతాం. సారీ బ్రాండెడ్ కంపెనీది ఉంటుంది. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైసెస్ చెప్తున్నా అండి. మీకు సింగిల్ సారీ శాంపుల్కి కావాలి అంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. పైన ఇచ్చిన నెంబర్స్ పైన మీరు వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు, లేకపోతే షాప్కి కూడా వాకింగ్ చేసుకోవచ్చు. ఇది Madina సర్కిల్ దగ్గర మా షాప్ ఉంటుంది. 94 బస్ స్టాండ్ దగ్గర వచ్చి కాల్ చేస్తే మన ఎగ్జిక్యూటివ్కి పంపిస్తాం. లేకపోతే ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. జీపే, ఫోన్పే ద్వారా పేమెంట్ చేయాలి ఉంటుంది. సిఓడి ఉండదు అండి. ఇంకా వేరే చీరలు చూపిస్తా, అవి కూడా చూడండి. ఇది ఒకటి చూడండి, Patola, peacock patola, silver patola, patola item బాగా ట్రెండింగ్ ఉన్నది. ఇది కాపర్లా ఉంటుంది, కొంగుకి జాలర్ వస్తుంది. ఇది కొంగు, మళ్ళీ దీనికి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా మళ్ళీ బార్డర్ ఉంటుంది అండి. ఇది చూడండి, బ్లౌజ్కి కూడా ఇట్లా బార్డర్ వస్తుంది. ఇట్లా మొత్తం చీర వస్తుంది. దీంట్లో కలర్ డిజైన్స్ చాలా ఉంటుంది. అన్ని డిజైన్స్ కలర్స్ కలిసి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి, ఇట్లా కలర్ డిజైన్స్ చాలా వస్తుంది. కలంకారీ డిజైన్ వస్తుంది, మ్యాంగో డిజైన్స్ వస్తుంది, ఫ్లోరల్ వస్తుంది, పీకాక్స్ వస్తుంది, నిమ్లీస్ వస్తుంది, రకరకాలుగా డిజైన్స్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా అంతా డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంతో మళ్ళీ ఇట్లా పౌచ్ ప్యాకింగ్ చేసి ఇస్తున్నామండి. 30 రూపీస్ ఈ పౌచ్ కూడా కాంప్లిమెంట్గా ఇస్తున్నాం మీకు. ఇది చీరలు వచ్చేసి యాక్చువల్గా 700 ఉన్నది. మగ మన ఛానల్ వ్యూవర్స్కి రీసేలర్స్ గురించి సూపర్ ఆఫర్లో ఇస్తున్నా ఈ చీరలు. ఓన్లీ 525 రూపీస్ మాత్రమే ఇస్తున్నా. ఇంకా దీంట్లో నా దగ్గర ఇంకా హెవీ రకాలు కూడా ఉన్నది. అది కూడా ఒక శాంపుల్ ఇక్కడ చూపించేస్తా. వీడియో నేను చాలా పెద్దగా చేయకుండా చాలా బాగా ఉంటుంది. 6+ మీటర్స్ ఉంటుంది. చీర కూడా పెద్ద కటింగ్ ఉంటుంది. పికాక్ కాపర్, పికాక్ సిల్వర్ చాలా బాగా పోతుంది అండి. చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నది. ఇది ఒకటి చూడండి, ఇది ఫుల్ కలంకారీ డబుల్ టిష్యూ వస్తుంది. దీని కొంగు చూడండి, మొత్తం మీనాకారి వర్క్ వస్తుంది. మొత్తం మీనా వర్క్ ఉంటుంది. బట్ట కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ మ్యాచింగ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా మొత్తం బూటీస్ వస్తుంది. బట్ట కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. దీంట్లో కూడా మీకు 8 to 10 colours దొరుకుతుంది. 3 to 4 designs వస్తుంది. కలంకారీ ఒకటి, ఫ్లోరల్ ఒకటి, ఇట్లా వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి 950 రూపీస్ చీర ఉన్నది. మగ మన వీడియో ఆఫర్లో ఇది 700 మాత్రమే ఇస్తున్నా. దీంట్లో చూడండి, రెండు రకాలు కూడా మీకు చూపించిన. 525, 700, ఇవి అన్నీ ఆఫర్ ప్రైస్ ఉన్నది. బట్ట చూడడానికి ఎవరికి 2, 4, 5 పీస్ కావాలి అంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. కొరియర్ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. మంచి పట్టు చూపిస్తున్నా, అవి కూడా చూస్తూ ఉండండి. ఇది ఒకటి చూడండి, కంచి పట్టు, ధర్మవరం పట్టు, 1 గ్రామ్ గోల్డ్ కుట్టు, రకరకాలుగా పేరు ఉన్నది, రకరకాలుగా షాపులు ఉన్నది, రకరకాలుగా దొరుకుతుంది. మా దగ్గర ఇది ఒరిజినల్ ఐటమ్ ఉన్నది. ధర్మవరం పట్టు హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది, సెమీ హ్యాండ్లూమ్ ఉంటుంది. ఇది యాక్చువల్గా వచ్చేసి 1650 రూపీస్ చీర ఉన్నది హోల్సేల్ ప్రైస్. మరి మనం ఇక్కడ ఆఫర్లో ఇది 1150 మాత్రమే ఇస్తున్నాం. 1150 రూపీస్ మాత్రమే ఒరిజినల్ ధర్మవరంది. మీకు తక్కువ రేట్ది ఆల్రెడీ చూపించిన, ఎందుకు ఎక్కువ రేట్ల తక్కువ రేట్ల మీకు తేడా అర్థం కావాలి అని. దీంట్లో సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ ఇట్లా ఉండదు. హ్యాండ్మేడ్ ఐటమ్ ఉన్నది, అందుకే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క చీర వస్తుంది. బట్ట కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. మీ ముంగట చూడండి, ఓపెన్ చేసినా మడత చేసినా మీకు అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉన్నది చీర. ఎట్లా కావాలి అట్లా కట్టుకోవచ్చు, ఎట్లా కావాలి అట్లా టర్న్ అవుతుంది, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇంట్లో చూడండి, ఇట్లా డిజైన్స్, కలర్స్, మీడియం బార్డర్స్, పెద్ద బార్డర్స్, స్మాల్ బార్డర్స్ అన్ని రకాలు వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. డార్క్, లైట్, ఫ్లోరల్ అన్ని కలర్స్ ఉంటుంది. లెవెండర్, గ్రీన్, శ్రీమంతంకి, పెళ్ళికి, పెట్టనికి, అమ్మనికి అన్ని ప్రకారంగా ఇవి కలర్స్ పోతుంది. ఈ చీరలు చూడండి, కట్టుకుంటే చీర సూపర్ లుక్ ఉంటుంది. బట్ట కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. 1650 హోల్సేల్ ప్రైస్ ఉన్నది. మన ఛానల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే ఇస్తున్నాం. డూప్లికేట్ ఐటమ్స్ ఉంది, మాకు ఏం కాంపిటీషన్ లేదు. మా దగ్గర గ్యారంటీ ఐటమ్స్ ఉంటుంది. కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది, సిఓడి ఉండదు అండి. మళ్ళీ మళ్ళీ చీరకి చెప్తే ఉన్నా, సిఓడి ఉండదు, కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది. ఇవి అన్నీ బెస్ట్ ఆఫర్ ప్రైజే ఇస్తున్నా. ఇంకా దీంట్లో మీకు 50 డిజైన్స్ ఎప్పుడైనా రెడీగా దొరుకుతుంది. కలర్స్ వేరే వేరే వస్తుంది. 50 కలర్స్ 50 డిజైన్స్ రెడీ ఉంటుంది. మీరు షాప్కి వచ్చి లేకపోతే వీడియో కాల్లో చూసి కూడా తీసుకోవచ్చు. చూడండి, బంపర్ ఆఫర్ ఐటమ్స్ చూపిస్తున్నా. ఐటమ్ చూస్తే ఒక చీర కూడా వదలవు మీరు. నా దగ్గర కూడా మీరు ఎన్ని తీసుకుంటాం అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క చీర ఓపెన్ చేస్తున్నా, చూస్తే ఉండండి. ఖాళీ ఇవి శాంపుల్ మాత్రమే ఓపెన్ చేస్తున్నా. కుట్టు చీర, 3 కుంబర్, కుట్టు బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్, మీనాకారి, రకరకాలతోని షాప్ వాళ్ళు అమ్ముతాడు. నేనైతే ఒకటే చెప్తా, pattu sarees ఉన్నాయి, సెమీ హ్యాండ్లూమ్ ఉంటుంది. 3500 చీర ఉన్నది. పెళ్లి సీజన్ ఉన్నది. చాలా వాళ్ళు కష్టం పడి సంపాదిస్తే వాళ్ళ గురించి సూపర్ ఆఫర్ల చీరలు ఇస్తున్నా. హైదరాబాద్, సికింద్రాబాద్, మదీనా ఎక్కడైనా తిరగండి, ఈ ఒరిజినల్ క్వాలిటీ మీకు ధర్మవరం, కంచి ఎక్కడైనా పోతే ఈ రేట్లో దొరకదు. ఆ రేట్ మీకు ఆఫర్లో ఇస్తున్నా. మా షాప్లో ఇది సూపర్ ఆఫర్ మా సెట్ పెట్టించినాడు. 3500 రూపీస్ చీర ఆఫర్ కింద జస్ట్ 1750 రూపీస్ మాత్రమే ఇస్తున్నా.
ఆఫర్ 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 చెప్పాల్సింది లేవు. ఇట్లా ఆఫర్ ఇస్తే మీరు కూడా ఖుషి అయిపోవాలి. ఈ చీర 1750 మాత్రమే, ఓన్లీ ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్కి. డిజైన్స్ చూస్తున్నామండి, డిజైన్స్ కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ డిజైన్ సూపర్ కలర్స్ వస్తుంది. నేను వీడియోలో 100 రకాలు చూపిస్తలేను, కన్ఫ్యూజ్ చేస్తలేను, సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇంత డిజైన్స్ ఇంత కలర్స్ ఉన్నాయి. ఫ్లోరల్, కలంకారీ, పీకాక్స్, ప్యారెట్స్ అన్ని డిజైన్స్ ఉంటాయి. Light colour, dark colour, medium colour అన్ని కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చిన్న బార్డర్, పెద్ద బార్డర్, మీడియం బార్డర్ అన్నీ ఉంటుంది. షాప్కి వాకింగ్ చేస్తే 100+ డిజైన్స్ చూపిస్తా అండి. మన ఛానల్ పేరు చెప్తే వాళ్ళ గురించి 1750 ఉన్నది. 3500ది యాక్చువల్ ప్రైస్ ఉన్నది చీర రిటైల్లో. 1750 మన ఛానల్ వ్యూవర్స్కి హోల్సేల్ రీసేలర్స్ ప్రైస్ చెప్తున్నా అండి. ఇది బెస్ట్ ప్రైస్ ఉన్నది. 10, 20, 50 ఎన్ని sarees కావాలి తీసుకోవచ్చు. షాప్కి వచ్చి చూడండి. ఇది చూడండి, ఇట్లా లైట్ వెయిట్ కంచి పట్టులా లైట్ వెయిట్ కూడా వస్తుంది. ఉప్పాడ మోడల్లా, బూటా స్టైల్, ఇట్లా రకరకాలుగా ఐటమ్స్ గురించి మీరు షాప్కి విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్ వీడియో కాల్ చేయండి. వీడియోకి చాలా పెద్దగా లెంత్ చేయకుండా ఇక్కడనే వీడియోకి ఆపిస్తున్నా, జస్ట్ మోడల్స్ చూపించేస్తున్నా అండి. లైట్ వెయిట్లా, ఉప్పాడల రకరకాల మోడల్స్ ఉన్నది. ఫ్యాన్సీ ఐటమ్, కాటన్ ఐటమ్, చాలా ఐటమ్స్ దొరుకుతుంది. మీరు షాప్కి విజిట్ చేసి ఇంకా రకాలు కూడా చూసుకోవచ్చు. నమస్కారం అండి.